పలు సూపర్ హిట్ సీరియల్స్లో నటించి మెప్పించిన ఈ ముద్దుగుమ్మ బుల్లితెర ప్రేక్షకులకు బాగా పరిచయమే. అలాగే కొన్ని టీవీ షోలకు యాంకర్గా కూడా వ్యవహరించింది ఈ అందాల తార. ఇప్పుడు ఈ బుల్లితెర బ్యూటీ రెండోసారి అమ్మగా ప్రమోషన్ పొందింది. టాలీవుడ్ యాంకర్, బుల్లితెర నటి సమీరా షరీఫ్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఆడపిల్ల సీరియల్తో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది అందాల తార. ఆ తరువాత అభిషేకం, భార్యామణి, ముద్దుబిడ్డ, మూడు ముళ్ళ బంధం తదితర సూపర్ హిట్ సీరియల్స్లో నటించి మెప్పించింది. అలాగే అదిరింది రియాలిటీ షోకు కొన్ని రోజుల పాటు యాంకర్గాను వ్యవహరించింది. సీరియల్స్, టీవీ షోల సంగతి పక్కన పెడితే సమీరా తన అభిమానులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది. తాను తల్లిగా ప్రమోషన్ పొందినట్లు, పండంటి మగబిడ్డ పుట్టినట్లు వెల్లడించింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది అందాల తార. బుడ్డోడు మా జీవితాల్లో ప్రవేశించినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ప్రార్థనలు, ఆశీర్వాదాలు ఎప్పటికీ మాపై ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మా జీవితాల్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాం. నేను నా బిడ్డ క్షేమంగా ఉన్నాం అని తన పోస్ట్లో రాసుకొచ్చింది సమీరా. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు సమీరా దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా సమీరా షరీఫ్ 2019లో అన్వర్ జాన్ అనే వ్యక్తితో కలిసి పెళ్లిపీటలెక్కింది. ఆ మరుసటి ఏడాదే ఆమె మొదటిసారి గర్భం దాల్చింది. అయితే అప్పుడు సమీరా తమిళంలో ఓ రియాలిటీ షో చేస్తోంది. షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఆసుపత్రికి వెళదామనుకుంది. అయితే అంతలోనే తీవ్ర రక్తస్రావం కావడంతో కడుపులో బిడ్డ పోగొట్టుకుంది. ఈ చేదు అనుభవం తరువాత 2021లో మరోసారి గర్భం దాల్చింది సమీరా. అప్పుడు ఆమెకు అర్హాన్ జన్మించాడు. ఇక 2028లో మరోసారి ప్రెగ్నెంట్ కావడంతో సమీరా ఎంతో సంబరపడిపోయింది. మరో బిడ్డ తన జీవితంలో వస్తున్నాడని అందరితో చెప్పుకుని మురిసిపోయింది. కానీ దురదృష్టం, కానీ బిడ్డ గుండె కొట్టుకోవడం ఆగిపోవడంతో గర్భం నుంచి శిశువును తీసేశారు. దీంతో సమీరా బాగా తల్లడిల్లిపోయింది. ఇక 2024 చివర్లో మరోసారి ప్రెగ్నెంట్ అని తేలగా ఇప్పుడు ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిచ్చింది. దీంతో సమీరా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.